Hello hi guys, welcome back to my YouTube channel Yamini official. ఏందమ్మా ఇవి చూపిస్తుంది, పచ్చిమిర్చి ఏంటి చూపిస్తుంది అనుకుంటున్నారా? లేదండి, అదే మనము దోశలకి పల్లి చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి, ఓకేనా? నా స్టైల్, అందరూ ఇది కూడా చూపించాలా అని అనుకోవద్దు. సో ఒక్కసారి ఇలా అనేది ట్రై చేయండి, ఓకేనా? ఒక 3 పచ్చిమిర్చి తీసుకొని అది మిడిల్లో కట్ చేసి కొంచెం ఆయిల్ వేసుకొని బాగా వేగనియాలి, ఓకేనా? ఇలా బాగా వేగనిచ్చిన తర్వాత ఇందులో అనేది మనము పల్లీలు అనేది వేసుకోవాలి. పల్లీలు, జీలకర్ర, కొంచెం ఎండు కొబ్బరి, అల్లం ముక్క, పల్లీలు ఇవన్నీ వేసుకొని బాగా వేగనివ్వాలి. బ్రౌన్ కలర్ అంటే మాడిపోయేలాగా కాదు, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా బాగా వేగనియాలి. ఇలా వేగిన తర్వాత సో ఫస్ట్ అయితే వేగనిద్దాం. వేగిన తర్వాత మీకు చూపిస్తాను, ఓకేనా? ఇలా కొంచెం కలర్ వచ్చేలాగా వేగనీయాలి. సో కొందరైతే ఇలా పొట్టు తీసి మిక్సీ పడతారు ఫ్రెండ్స్, అలా పట్టొద్దు. సో ఇది పొట్టుతోనే మిక్సీ పట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. సో ఫస్ట్ అయితే మనమైతే ఇదైతే చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత మిక్సీ అనేది పట్టాలి, ఓకేనా? సో ఇలా అనేది పేస్ట్ అనేది మెత్తగా పట్టాలి. పట్టిన తర్వాత కొందరు పల్చగా తింటారు, కొందరు చిక్కగా తింటారు. సో మేమైతే చిక్కగానే తింటాము. సో ఇప్పుడు దీనికి అనేది పోపు అనేది పెట్టేసుకుందాం, ఓకేనా? ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అంటే మనకు ఎక్కువ అవసరం లేదు, కొంచెం చాలు ఆయిల్. సో దీంట్లోకి మినప్పప్పు, ఆవాలు వేసుకొని బాగా వేగనీయాలి. సో మనం ఇందులో జీలకర్ర ఎందుకు వేస్తలేమంటే మనం మిక్సీ పట్టేటప్పుడే జీలకర్ర వేసి మిక్సీ పట్టినాం కదా, సో అందుకోసం అనేసి ఇప్పుడు మిక్సీ పట్టలేదు జీలకర్ర అనేది, సో వేయలేదు. ఇప్పుడైతే కరివేపాకు అనేది వేసుకుందాం, ఓకేనా?
మా నాకియవా?
ఇందులోకి ఒక చిటికెడు పసుపు అనేది వేసుకుందాం, ఓకేనా? ఎక్కువ కూడా అవసరం లేదు. సో ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసుకుందాం, ఓకేనా? గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టు పెట్టుకున్న పల్లి చట్నీ అనేది ఇందులో వేసేసుకుందాం. సో అంతే ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ అండ్ టేస్టీ, చాలా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఓకేనా? వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, ఓకేనా? Bye friends.